కోర్టు ఉద్యోగాల పేరిట 31 మందిని మోసగించిన గాజుల జ్యోతి అలియాస్ జ్యోతి రాణికి న్యాయవాదుల అసోసియేషన్కు ఎలాంటి సంబంధం లేదని నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కట్ట అనంతరెడ్డి, మంద నగేష్ తెలిపారు. జ్యోతిరాణిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. బుధవారం నల్గొండ కోర్టులోని బార్ అసోసియేషన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్ట అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి మంద నగేష్ మాట్లాడుతూ కోర్టు ఉద్యోగాల పేరుతో 31 మందిని మోసగించిన గాజుల జ్యోతి అలియాస్ జ్యోతిరాణికి నల్గొండ బార్ అసోసియేషన్కు న్యాయవాదులకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. నల్గొండ బార్ అసోసియేషన్లో ఆమెకు సభ్యత్వం లేదని తెలిపారు. కోర్టు ఉద్యోగాల పేరిట అమాయక ప్రజల్ని మభ్యపెట్టి డబ్బులు వసూలు చేసిన ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కోర్టులో ఉద్యోగాల కొరకు అభ్యర్థులు ఎవరు దళారులను నమ్మవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు అనంతుల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
కోర్టులలో ఉద్యోగాల పేరిట అమాయకులని మోసం చేసి డబ్బులు వసూలు చేసిన గాజుల జ్యోతి ఎలియాస్ జ్యోతిరాణికి నల్గొండ బార్ అసోసియేషన్తో ఎలాంటి సంబంధం లేదని, ఆమెకు నల్గొండ బార్ అసోసియేషన్లో సభ్యత్వం కూడా లేదు. కాబట్టి ఆ బార్ అసోసియేషన్కి ఆమె చేసినటువంటి అక్రమాలకి బార్ అసోసియేషన్కి ఎలాంటి సంబంధం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆమె న్యాయవాదిగా నమోదు చేసుకున్నదా లేదనేది కూడా అనుమానం ఉంది. ఈ విషయంలో కూడా పోలీసులు విచారణ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అమాయక ప్రజలు ఎవరు కూడా కోర్టులలో ఉద్యోగాల పేరిట ఎవరైనా ఇలాంటి బ్రోకర్లని నమ్మవద్దని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. క్లర్క్ నసీర్, మా న్యాయవాద మిత్రులను కూడా నేను కోరుతా ఉన్నాను, వాళ్ళు తమ ఆఫీసులలో క్లర్కులను పెట్టుకునే సందర్భంలో వారి యొక్క వ్యక్తుల యొక్క గుణగణాలు కూడా చూసుకొని, వాళ్ళ యొక్క క్రెడిబిలిటీ కూడా చూసుకొని క్లర్కులుగా పెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే మన న్యాయవాద వృత్తికి వాళ్ళు కలంకం తెచ్చేటువంటి ప్రమాదం ఎంతైనా ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను మా న్యాయవాద మిత్రులను కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
జిల్లా కోర్టులో స్వీపర్ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అమాయకులైనటువంటి 30 మంది వ్యక్తుల దగ్గర గాజుల జ్యోతి అలియాస్ జ్యోతిరాణి అనే న్యాయవాదిగా చెప్పుకునేటువంటి ఆమె వారి దగ్గర డబ్బులు వసూలు చేసిందనే విషయాన్ని నిన్న పోలీసు వాళ్ళు వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. అటు దాన్ని మేము నల్గొండ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ, దాంతోపాటు ఆ జ్యోతిరాణి మరి అలియాస్ నాగజ్యోతికి నల్గొండ బార్ అసోసియేషన్లో ఎలాంటి సభ్యత్వం లేదు, నల్గొండ బార్ అసోసియేషన్కు ఆ జ్యోతికి ఎలాంటి సంబంధం లేదనే విషయాన్ని నల్గొండ బార్ అసోసియేషన్ ఆ జనరల్ సెక్రటరీగా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఆమె మీద అమాయకులైనటువంటి ప్రజల మీద ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసపూరితమైన ఉన్నట్టు హామీ ఇచ్చి ఆ దగ్గర డబ్బులు వసూలు చేసిన వ్యక్తిపై చట్టపరమైన చర్య తీసుకొని ఆ బాధితులకు న్యాయం చేయాలని మా బార్ అసోసియేషన్ నల్గొండ తరఫున కోరుతున్నాం.